అందరికీ నమస్కారం. Welcome to Amulya Astro Numerology. ఈరోజు మనము ఎవరైతే 4వ తారీఖు, 13వ తారీఖు, 22వ తారీఖు, 31వ తారీఖు జన్మిస్తారో వారికి రాహు అధిపతి. సో ఈ 2024లో వీరికి ఎలా ఉంది అని అంటే అసలు వీరికి అద్భుతమైన ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. ఎవరికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఎవరికి ఫలితాలు రావు అనేది ఫుల్ video చెప్పడం జరుగుతుంది. సో ఎవరూ స్కిప్ చేయొద్దు. ఈ 2024లో ఈ date ఆఫ్ బర్త్ పుట్టిన వారికి పట్టిందల్లా బంగారమా అన్నట్లే ఉంటుంది. 100% గ్యారంటీ. వీరికి ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఈ సంవత్సరం అదృష్టం వారి పక్కన వారి వెనక మాత్రమే ఉంటుంది. వీరి అనుకున్నది సాధించడంలో number 1 పొజిషన్లో ఉండడం అనేది జరుగుతుంది. సాధించడంలో వీరికి వీరే సాటి అనమాట. సో ఈ 4వ తారీఖు, 13వ తారీఖు, 22వ తారీఖు, 31వ తారీఖు జన్మించిన వారికి 2024లో ఎవరికి హైయెస్ట్ ఫలితాలు వస్తాయి, ఎవరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అనేది చూద్దాము. సో మీకు astrology పరంగా, numerology పరంగా, వాస్తు పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. 100% సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు వితిన్ 2-3 మంత్స్లోనే రిజల్ట్ కూడా కనిపించడం అనేది జరుగుతుంది. ఏ ఫీల్డ్లో ఉన్నా సరే, ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ఖచ్చితంగా సార్ట్అవుట్ అనేది అవ్వడం జరుగుతుంది. సో ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఈ 2024లో ఎలా ఉంటుంది అని అంటే చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో ఈ 2024లో వీరికి రాహు అధిపతి కావున వీరు ఏ ఫీల్డ్లో ఉన్నారు అనే దానికంటే కూడా వీరు ఏం చేసినా సరే మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో ఈ 2024లో వీరు 0 పొజిషన్లో ఉన్నా సరే వీరు హైయెస్ట్ పొజిషన్లోకి రావడం జరుగుతుంది. వీరు వితౌట్ ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే వీరు మేబీ వాళ్ళు విత్ ఇన్ 2024 అయిపోయేసరికి మేబీ వాళ్ళు 10 lakhs అనేది అచీవ్ చేయొచ్చు, వాళ్ళు 10 lakhs అనేది సంపాదించవచ్చు. సో అంత మంచి ప్రయోజనాలు అనేది రావడం జరుగుతుంది 2024. ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి జాబ్ రాలేదు అనుకునే వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరం జాబ్ రావడం అనేది జరుగుతుంది. జాబ్ రాలేదు అని అంటే వీరికి ఏంటంటే అనుకోని విధంగా వేరే దాంట్లో సెటిల్ అవ్వడం జరుగుతుంది. అనుకోని విధంగా వీరి జీవితంలో అనేక రకములైన మార్పులు రావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఈ సంవత్సరం అదృష్ట దేవత లక్ష్మీదేవి పక్కనే ఉందా అన్నట్లే ఉంటుంది. సో ఏంటి అని అంటే వీరికి ఎక్కడ డబ్బు పరంగా అయితే ఎలాంటి సమస్యలు రావు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరు జాబ్ ట్రై చేస్తున్నారు అని అంటే జాబ్లో హైయెస్ట్ ప్రమోషన్స్ కోసం వెయిట్ చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది. వీరు జాబ్ చేంజ్ అవ్వాలి అనుకుంటున్నా సరే మంచి జాబ్, ఇంకా ఎక్కువ శాలరీ హైక్ ఉన్న దాంట్లోనే జాయిన్ అవ్వడం అనేది జరుగుతుంది. అండ్ గవర్నమెంట్ జాబ్లో ఉన్న వారికి ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తున్న వారికి గవర్నమెంట్ జాబ్ రావడం కూడా జరుగుతుంది 2024లో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి వివాహం కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా వివాహం అనేది అవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరు ఏవైతే అనుకుంటారో క్వాలిటీస్ అయినా సరే, ఫర్ సపోజ్ మ్యారేజ్ పరంగా క్వాలిటీస్ అనుకున్నా సరే వారికి అలాంటి క్వాలిటీస్ ఉన్నవారే రావడం జరుగుతుంది. లేదు అని అంటే వారు రకరకాల ఏ ఫీల్డ్లో ఉన్నా సరే వాళ్ళు ఏదైనా అనుకున్నారు అని అంటే జస్ట్ వాళ్ళు అనుకోవాలి అంతే, ఖచ్చితంగా వాళ్ళకి అనుకున్నది అనుకున్నట్టు జరగడం అనేది జరుగుతుంది. వారు మనసులో నాకు ఇది అవ్వాలి అని జస్ట్ అనుకున్నా సరే వారికి విత్ ఇన్ 2-3 డేస్లో కానీ విత్ ఇన్ 1 మంత్లో కానీ అది జరగడం కూడా జరుగుతుంది అనమాట. సో ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఈ 2024లో మహా అద్భుతంగా ఉంది. అన్నిటికంటే కూడా ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి అత్యధికంగా మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. వీళ్ళెవరిని కదిలించరు, వీళ్ళెవరిని కదిలించరు. వీళ్ళు ఎవరైనా కదిలించినా సరే ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారు మీకెవరైనా సరే ఎదురు పడ్డా సరే వాళ్ళే కింద పడాల్సింది తప్ప మీరైతే పడరు. సో ఏంటంటే మీకు శత్రువులు కూడా ఏం జరిగిద్ది అని అంటే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. ఎందుకు వీళ్ళు 2024లో ఇంత మంచి ఫలితాలు అనేది రావడం జరిగింది, వీరు ఎందుకు ఎంత మంచి పొజిషన్లో ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు సమాజంలో మీకు రిలేషన్ పరంగా అండ్ మీకు ఫ్యామిలీ పరంగా చాలా మంచి పేరు అనేది రావడం జరుగుతుంది. మిమ్మల్ని చూసి ఒకరు inspiration తీసుకోవడం అనేది జరుగుతుంది ఈ సంవత్సరం. సో కొంతమంది ఏంటంటే ఇంకా ప్రాబ్లమ్స్లో ఉన్నవారు ఏంటి అని అంటే ఈ సంవత్సరం వారు అనుకున్నది అనుకున్నది సాధించడంలో ఖచ్చితంగా ఈ సంవత్సరం చాలా బాగా పనికొస్తుంది అనమాట. సో ఏంటి అని అంటే మీరు 100% ట్రై చేసినట్లయితే మీకు 100% రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఎవరికి వస్తుంది ఇవి అన్నీ కూడా ప్రయోజనాలు అన్నీ కూడా ఎవరికి జరుగుతాయి ఎవరికి జరగవు అని అంటే ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి 4, 13, 22, 20, 31 పుట్టిన వారికి వారి లక్కీ number కానీ వాళ్ళ నేమ్ number కానీ 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ 7 కానీ 9 కానీ వచ్చినట్లయితే వారికి అద్భుతమైన ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. అంటే వాళ్ళ నేమ్, ఫర్ సపోజ్ నా నేమ్ ఉంది, నా నేమ్ అమూల్య, నా నేమ్ అమూల్య అంటే numerology లో 7 వస్తుంది అనమాట లాస్ట్కి. సో 7 ఆల్రెడీ గుడ్ పొజిషన్లోనే ఉందన్నమాట. సో నా date of birth 22. So ఇలా మీ date ఆఫ్ బర్త్ ప్రకారం మీ నేమ్ number లేదంటే మీ లక్కీ number, మీ date of birth, month, year మొత్తం రోల్ చేస్తే లాస్ట్కి ఒక డిజిట్ వస్తుంది. ఆ డిజిట్ ఈ గుడ్ పొజిషన్లో, మంచి పొజిషన్లో అంటే మీకు కలిసి వచ్చే నెంబర్స్లో కనుక ఉన్నట్లయితే, లక్కీ నెంబర్స్లో కనుక ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ 2024లో మంచి ఫలితాలు అనేది చూడడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం వీరికి వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరగడం జరుగుతుంది అమ్మాయిలకైతే. అండ్ ఇంకోటి ఏంటంటే అబ్బాయిలకి కూడా ఖచ్చితంగా అవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరి నేమ్ లేదంటే ఎవరి date of birth, lucky number, date of birth ఇలా ఉండి వారి లక్కీ number 5 కానీ 6 కానీ 8 కానీ వచ్చినట్లయితే, లేదు వారి నేమ్ ప్రకారం 5 కానీ 6 కానీ 8 కానీ వచ్చినట్లయితే వారికి మాత్రం బ్యాడ్ ఫలితాలు అంటే చెడు ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. అంటే ఎంత ట్రై చేసినా సరే కింద పడడం జరుగుతుంది. అక్కడ దాకా రిజల్ట్ దాకా వెళ్ళి కూడా బ్యాక్కి రావడం అనేది జరుగుతుంది. మరీ కింద పడడం అనేది జరగదు. వీరికి మిశ్రమ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. అంటే వీరు ఆల్రెడీ మెయిన్గా ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి వ్యాపారంలో ఉన్నట్లయితే ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమే. వాళ్ళకి వచ్చినవి ప్రతి 1 రూపీ కూడా వాళ్ళకే యూజ్ చేసుకుంటారండి. ఇంకోటి ఏంటంటే 4వ తారీఖు, 13వ తారీఖు, 22వ తారీఖు, 31వ తారీఖు పుట్టిన వారికి 2024లో యశోభూషణ ప్రాప్తి ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వస్త్ర ప్రాప్తి, వాహన ప్రాప్తి, గోల్డ్ అంటే జ్యువెలరీ పరంగా ఖచ్చితంగా కొనుక్కుంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే నూతన గృహం కొనుగోలు చేయడంలో కూడా వీరు మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. ల్యాండ్స్ కానీ, ఎకర్స్ కానీ ఏది కొన్నా సరే వీరికి మంచి దివ్యమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. లేదు ఆల్రెడీ వీరికి ప్రాపర్టీస్ ఉన్న వారికి మంచి రేట్ అనేది పలకడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీరు బిజినెస్లో ఉన్న వారికి ఏంటంటే వీరు ఫస్ట్ సపోజ్ ఏదైనా స్టాక్ పరంగా, రియల్ ఎస్టేట్ పరంగా ఏ వ్యాపారం చేస్తున్నా సరే వారికి ఇంకా మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. స్టాక్ పరంగా, గ్రోసరీస్ పరంగా అయితే వీరికి ఇంకా మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. ల్యాండ్స్ అంటే ఇక్కడ వీరికి ఏంటంటే ఆల్రెడీ ల్యాండ్స్ ఉన్నట్లయితే వీరు అనుకోని విధంగా అవి మంచి రేట్లు అనేది పలకడం కూడా జరుగుతుంది 2024 ఈ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి, 2024లో ఈ డేట్స్లో పుట్టిన వారికి పిల్లలకి మంచి పేరు కనుక పెట్టినట్లయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. వారికి నేమ్ గుడ్లో వాటిలో గుడ్ లక్కీ నెంబర్స్లో వాళ్ళ లక్కీ number కానీ వాళ్ళ నేమ్ number కానీ గుడ్గా వాళ్ళకి కలిసి వచ్చే నెంబర్స్లో పెట్టుకుంటే మాత్రమే వారి జీవితం బాగుంటుంది. మన నేమ్ కనుక మనకి బాగాలేదు అని అంటే numerology ప్రకారం మనం ఎంత ట్రై చేసినా సరే ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు, రేపు ఉన్నట్లు ఎల్లుండి ఉండదు అనమాట లైఫ్. సో ఎవ్వరూ కూడా నేమ్ అనేది మనకి ప్రతి ఒక్కళ్ళు మనల్ని ఎలా ఐడెంటిఫై చేస్తారు అని అంటే మన పేరుతోనే ఐడెంటిఫై చేస్తారు. సో మన పేరుకి అంత స్పెషాలిటీ, అంత వాల్యూ ఉందన్నమాట. సో దానికి మన పేరుకి అంత పవర్ ఉంది కాబట్టే మన పేరు అనేది మంచి లక్కీ నెంబర్స్లోనే ఉండాలన్నమాట. ఏ date ఆఫ్ బర్త్లో పుట్టిన వారికైనా సరే వాళ్ళ నేమ్ అయితే ఖచ్చితంగా వారికి కలిసి వచ్చే విధంగానే వాళ్ళ నేమ్ ఉన్నట్లయితే వారికి మంచి పొజిషన్లో ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. వారికి ఎవరికైతే చెడుగా ఉంటుందో వాళ్ళ నేమ్ అనేది వారికి మాత్రమే కలిసి రాకుండా ఉంటుంది. సో ఒకటే పేరు 10 మందికి ఉన్నా సరే 10 మంది ఒకే పొజిషన్లో ఉండరు అనమాట. ఎందుకు ఉండరు అంటే వాళ్ళ date ఆఫ్ బర్త్ మొత్తం ఒకటే అవ్వదు కాదు కాబట్టి. వాళ్ళు అందరూ ఈ 4వ తారీఖే పుట్టరు, అందరూ 5వ తారీఖే పుట్టరు కాబట్టి సో వారికి ఈ విధమైన ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. వాళ్ళ నేమ్, వాళ్ళ date ఆఫ్ బర్త్ ప్రకారం వాళ్ళ నేమ్ అనేది రిలేటెడ్ ఉంటేనే 100% రిజల్ట్ అనేది అంటే వారికి మంచి దివ్యమైన జీవితం అనేది, మంచి సుఖవంతమైన జీవితం అనేది వారు పొందడం జరుగుతుంది. సో ఈ 2024లో ఈ 4వ తారీఖు, 13వ తారీఖు, 22వ తారీఖు, 31వ తారీఖు వారికి చాలా మంచి ప్రయోజనాలు అనేది రావడం జరుగుతుంది. వీరు ఏం చేసినా సరే మంచిగా లాభాలు, విజయాలు అనేది పొందడం జరుగుతుంది. పట్టిందల్లా బంగారమే, వీరికి అన్ని ప్రాప్తులు జరుగుతుంది ఈ సంవత్సరం. వీరికి ఇంకా లేదు, మేము ఇంకా లో పొజిషన్లో ఉన్నాము, మేము ఎంత ట్రై చేసినా పైకి రావట్లేదు అనుకున్న వారు తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు astrology పరంగా, numerology పరంగా, వాస్తు పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. వితిన్ 2 మంత్స్లోనే రిజల్ట్ కూడా చూడడం జరుగుతుంది. Like, share, subscribe. Subscribe Amulya Astro Numerology. Thank you.